Raama Raajyam foundation ద్వారా 17వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు ayodhyaకు వారి పాదాలను padayatra ద్వారా తీసుకెళ్తా ఉన్నారు. ముఖ్య ఆలయాలు అన్నీ కూడా ఈరోజు కోరుట్ల పట్టణం ద్వారా వేములవాడ, కొండగట్టు, ధర్మపురి ఈ మూడు ఏది దేవాలయాలు సందర్శించుకొని మీరు చూస్తూ ఉన్నారు. ఇది దాదాపు 14 కిలోలు మరి ఈ రామపాదాలు ఉన్నాయి. మరి ఇలాంటిది మొదటిసారి rama deeksha చేసి మొదటిసారి మరి 30వ తారీఖు వరకు padayatra ద్వారా ayodhyaకు చేరుతూ ఉన్నారు raama raajyam foundation ద్వారా. మళ్ళీ ఈ పాదాలను ayodhya టెంపుల్లో పెట్టి మళ్ళీ తీసుకొచ్చి
గ్రామ గ్రామ నామాన్ని
రామనామాన్ని గ్రామ గ్రామాన కూడా ప్రచారం చేయబడుతుంది.
గ్రామ గ్రామ.
అన్ని ఆలయాలలో మరి పాదాలను దేవుళ్ళ ముందు పెట్టి మరి పూజ చేయించి మరి వీరు చేస్తున్న యాత్ర ఆ భగవంతుని రాముని ఆశీస్సులతో ఎలాంటి ఆటంకాలు కలగకుండా విజయవంతం కావాలని మరి భగవంతుని కోరుతున్నాం. అలాగే మా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వీరు ఎక్కడెక్కడ వెళ్తూ ఉన్నారో ఈ రాష్ట్రం దాటించే అంతవరకు వారికి భద్రత కల్పించడం జరిగింది. నిజంగా ముఖ్యమంత్రి గారికి మేము రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మా కోరుట్ల నియోజకవర్గం నుండి వెళ్తుంది కాబట్టి వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఘన విజయంతో ఎలాంటి ఆటంకాలు జరగకుండా మరి పాదాలను ayodhyaకు తీసుకెళ్ళి మళ్ళీ భద్రత తిరిగి వస్తారని ఆ భగవంతుని కోరుకుంటూ మేము వారికి ఎప్పుడు కూడా వారి వారి కుటుంబాలకు ఏదైతే 40 మందితోటి ఈరోజు padayatra చేస్తూ ఉన్నారు ayodhyaకు. మరి వాళ్ళందరూ కూడా మరి ఆయుర ఆరోగ్యాలతోటి ఈ 40 రోజులు ఎలాంటి సంఘటనలు జరగకుండా వారి ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని భగవంతుని కోరుతా ఉన్నాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.